హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. ఈరోజైతే నేను బెండకాయలు టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇందులో అయితే వాటర్ అనేది యాడ్ చేయమండి, ఓన్లీ టమాటాలతోనే కుక్ అవుతాయి. అలా అలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఏమి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. 10 or 15 మినిట్స్లో. రుచి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. కలుపుకొని అలా తినేయవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. వాటర్లోని కడుక్కున్న తర్వాత వీటిని అయితే మూటికలు తీసేసి ఇంకా అన్ని ముక్కలు సమానంగా వచ్చేటట్లు కోసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేస్తున్నాను కత్తిపీటతో. ఇంకా ఇవన్నీ ఒకే సమానంగా ఉన్నాయనుకోండి, వేగించేటప్పుడు చాలా బాగుంటాయండి. లేదంటే ఒకటి ఆగుతుంది, ఒకటి ఆగదనమాట. అందుకని చెప్పి అన్నీ సమానంగా ఉండేటట్లు వేపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఎందుకంటే టమాటా వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే పోపులు వేసుకోవాలండి. కరివేపాకు, అలాగే ఉంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆనియన్స్ మాత్రం కొంచెం ఎక్కువ పడతాయండి. ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుతూ ఉంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఆనియన్స్ అయితే తొందరగా వేగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాయి కదండి ఆనియన్స్ అవన్నీ. ఇప్పుడైతే మనం ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయలు అందులో వేసి 2-3 సార్లు కలుపుకొని కొద్దిగా సాల్ట్ కానీ లేదంటే క్రిస్టల్ ఉప్పు ఉన్నా పర్లేదండి. మనం టమాటాలు వేస్తాం కాబట్టి వేగిపోతాయి. అలాగే బెండకాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. నెక్స్ట్ ఏంటంటే నేను కల్లుప్పు ఉంది కాబట్టి కల్లుప్పే వేసానండి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. చూసారు కదా ఎంత బాగా మగ్గాయో. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా మగ్గాయో. బెండకాయలు సగం కంటే 75% ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు అయితే అవి యాడ్ చేసుకోవడమే. నేనైతే హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను కదా, మీడియం సైజు రెండే రెండు టమాటాలు తీసుకున్నానండి. అవి సరిపోతాయి మనకి. అంటే మళ్ళీ టమాటా డామినేట్ చేసేస్తుందండి ఎక్కువ అయితే, అందుకని చెప్పి నేను టమాటాలు రెండే వేసాను. మీ ఇష్టం, మూడైనా నాలుగైనా ఎన్నైనా వేసుకోవచ్చు. అప్పుడు టమాటా కర్రీలాగా స్వీట్గా అయిపోతుంది అనమాట.
ఇంకా ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని, ముందుగానే ఉప్పు అది యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేదండి. పసుపు యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి ఉంచామండి. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. మళ్ళీ మరి కొంచెం కలుపుకొని ఇప్పుడు అయితే కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు, అంటే ఒక 2 మినిట్స్ వరకు అలా ఉంచామంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లేండి. ఇంకా ఇప్పుడైతే ఒక్కసారి కలిపేసుకున్నాం అనుకోండి, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే, జ్యూసీ జ్యూసీగా ముక్కలు కూడా చాలా బాగుంటాయండి. అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఇంకా ఎంత అన్నమైనా తినేస్తామండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. లాస్ట్లో మనం కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఉంటే మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి. అదైతే స్కిప్ అయిపోయింది. ఇంకా ఇదైతే ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి, ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే. ఇంకా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.